IPL అంటే అద్భుతమైన సిక్సర్లు, ఉత్కంఠ పుట్టించే ముగింపులే కాదు, ప్రపంచాన్ని శాసిస్తున్న వ్యాపార దిగ్గజం కూడా. క్రికెట్ అనేది ఇండియన్స్ కు ఓ ఎమోషన్. ఆ క్రేజే ఐపీఎల్ పై కాసుల వర్షం కురిపిస్తోంది. మిగతా లీగ్లు ఊహించని స్థాయిలో నిలబెట్టింది. అసలు ఈ ఐపీఎల్ ఎలా పుట్టింది, ఎలా ఎదిగింది, వ్యాపార సామ్రాజ్యాన్ని ఇప్పుడెలా శాసిస్తోంది?
సిక్సర్లు ఫోర్లే కాదు, కాసుల వర్షం కూడా. బ్రాండ్ వాల్యూ కా బాప్ ఐపీఎల్. కమర్షియల్ దిగ్గజంలా ఎదుగుతోన్న ఐపీఎల్. ఐపీఎల్ ఎలా పుట్టింది, ఎలా ఎదిగింది, వ్యాపార సామ్రాజ్యాన్ని ఎలా శాసిస్తోంది? ఇండియాలో క్రికెట్ అంటే ఓ ఆట మాత్రమే కాదు, అంతకు మించి ఎప్పుడూ వెంటాడే ఓ ఎమోషన్. ప్రపంచంలో ఇన్ని దేశాలు క్రికెట్ ఆడుతున్నా భారత్లో మాత్రమే ఆ ఆటకు స్పెషల్ క్రేజ్. అదే బీసీసీఐకి కాసుల వర్షం కురిపిస్తోంది. అలా పుట్టిందే ఐపీఎల్. నిజానికి బీసీసీఐ మనుగడ కోసం పుట్టిన ఈ లీగ్ ఆ తరువాత కాసుల వర్షం కురిపిస్తోంది. ఐపీఎల్ క్రేజ్ను బీసీసీఐతో పాటు బ్రాడ్కాస్టర్లు, స్పాన్సర్లు, ఫ్రాంచైజీలు యూజ్ చేసుకుంటున్నాయి. రెండు వేల ఎనిమిదిలో మొదలైన ఐపీఎల్ ఆ తరువాత అంచెలంచెలుగా ఎదిగింది. పదిహేడు సీజన్లను విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఇప్పుడు పద్దెనిమిదవ సీజన్ జరుగుతోంది. బీసీసీఐ మనుగడ కోసం మొదలైన ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఆ తరువాత వ్యాపార సామ్రాజ్యానికి దిగ్గజంగా ఎదిగింది. ప్రస్తుతం ఐపీఎల్ బ్రాండ్ వాల్యూ పన్నెండు బిలియన్ డాలర్లు, అంటే లక్ష కోట్లకు పైనే అన్నమాట. ఇది రెండు వేల ఇరవై నాలుగు కంటే పదమూడు శాతం ఎక్కువ. దీంతో ప్రపంచంలో సెకండ్ రిచెస్ట్ స్పోర్ట్స్ లీగ్గా అవతరించింది. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు ఐపీఎల్ ప్రసార హక్కులను స్టార్ స్పోర్ట్స్, జియో సినిమా నలభై ఎనిమిది వేల మూడు వందల తొంభై కోట్లకు కొనుగోలు చేశాయంటే ఇది ఎంత ఖరీదైన లీగో అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రతి సంవత్సరం పన్నెండు వేల తొంభై ఏడు కోట్లు సంపాదిస్తోంది. ఈ టోర్నమెంట్ అతిపెద్ద ఆదాయ వనరు మీడియా ప్రసార హక్కుల ద్వారానే. శాటిలైట్ హక్కులను స్టార్ స్పోర్ట్స్ ఇండియా ఇరవై మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లకు కొనుగోలు చేయగా, డిజిటల్ రైట్స్ ను వయాకామ్ ఇరవై మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లకు దక్కించుకుంది. స్టార్ ఇండియా ఒక్కో మ్యాచ్కు యాభై ఏడు పాయింట్ నాలుగు కోట్లు చెల్లిస్తుండగా, జియో సినిమా ఒక్కో మ్యాచ్కు యాభై కోట్లు చెల్లిస్తోంది. అంటే మొత్తంగా బీసీసీఐకి ఒక్కో మ్యాచ్ ద్వారా నూట ఏడు పాయింట్ నాలుగు కోట్లు వస్తోంది. ఐపీఎల్ స్పాన్సర్ టాటా రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తోంది. ఐపీఎల్లో యాడ్స్ కూడా చాలా ఖరీదుగా మారాయి. టీవీలో పది సెకండ్ల యాడ్ కోసం దాదాపు పద్దెనిమిది లక్షలు, స్ట్రీమింగ్ యాప్ యాడ్ కోసం పది సెకండ్లకు ఏడున్నర లక్షలుగా ఉన్నాయి.
క్రికెట్లో I P L the best business model అనడంలో ఎలాంటి సందేహం లేదు. For the simple reason, seventeen సీజన్స్గా ఈ లీగ్ పాపులారిటీ పెరుగుతుందే తప్ప తగ్గట్లేదు. రెవెన్యూ కూడా గణనీయంగా పెరుగుతుంది. ఇన్ఫాక్ట్ డబుల్ అవడం అనేది మనం చూస్తున్నాం. ముఖ్యంగా బ్రాడ్కాస్టింగ్ రైట్స్, అంతేకాకుండా మిగతా స్పోర్ట్స్ కూడా ఇది ఒక ఎగ్జాంపుల్గా నిలిచింది. క్రికెట్లో ఈ లీగ్ స్టార్ట్ అయిన తర్వాత మనం చాలా గేమ్స్లో హాకీ కానీ, బ్యాడ్మింటన్, కబడ్డీ లాంటి గేమ్స్లో కూడా ఈ కమర్షియల్ లీగ్స్, ఈ ఫ్రాంచైజ్ లీగ్ స్టార్ట్ చేయడం చూసాం మనం, with varying degrees of success.
I P L team ప్రస్తుత పర్స్ వాల్యూ నూట ఇరవై కోట్లు. ప్రతి టీం ఆరు వందల యాభై కోట్లు ఖర్చు చేసే అవకాశముంది. ఇక మైదానం లోపల మాత్రమే కాదు, బయట కూడా ఐపీఎల్ సూపర్ సక్సెస్. ఆటలు, ఆటల్లో గెలుపు ఒక విషయం మాత్రమే. అసలు వ్యవహారమంతా వ్యాపారం రూపంలోనే సాగుతుంది. దీంతో వరల్డ్ వైడ్ గా స్పోర్ట్స్ లీగ్స్ లో ఐపీఎల్ సూపర్ నోవాలా ప్రకాశిస్తోంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్, లాలీగా, ఎన్బీఏతో సహా వరల్డ్ వైడ్ గా ఫేమస్ అయిన చాలా లీగ్లను ఐపీఎల్ క్రాస్ చేసేసింది. క్లియర్ గా చెప్పాలంటే క్రీడా ఆర్థిక శాస్త్రానికి అసలైన నిర్వచనంగా మారింది. ఐపీఎల్ వెనక ఆటే కాదు, ఓ ఎకనామిక్ స్ట్రాటజీ ఉంది. మెరుపు, గ్లామర్కు మించి భారతదేశ ఆర్థిక వ్యవస్థకు పెట్టుబడిదారీ అద్భుతంగా మార్చిన బలమైన వ్యాపార నమూనా ఉందనే వాళ్లు కూడా ఉన్నారు.
ఐపీఎల్ అంటే ఓ బ్రాండ్లా మారిపోయింది. దేశం తరపున ఆడాలి, దేశం కోసం ఆడాలని కష్టపడే కుర్ర ఆటగాళ్లకు ఇదొక అవకాశం. క్రికెట్ బోర్డుకు ఇదో ప్రయోగశాల. చాలా రకాలుగా ఐపీఎల్ ప్రత్యేకతను చాటుకుంటోంది. దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా ఐపీఎల్ బలమవుతోంది. ఆటలో ఐపీఎల్ తీసుకొచ్చిన మార్పేంటి? దేశానికి ఈ లీగ్ వల్ల అసలేంటి లాభం? Watch the story.
రెండు వేల ఎనిమిది అంటే ఐపీఎల్ స్టార్ట్ అయినప్పటి నుంచి లీగ్కు స్పెషల్ క్రేజ్ ఉంది. కార్పొరేట్ స్పాన్సర్లు, ప్రకటనదారులను ఆకర్షించడంలో సక్సెస్ అయింది. అది ఇప్పటికీ కంటిన్యూ అవుతూనే ఉంది. అదే ఐపీఎల్ను వ్యాపార దిగ్గజంగా, అస్త్రంగా నిలబెట్టింది. పొట్టి ఫార్మాట్ క్రికెట్ కావడం, వీక్షకులు ఎక్కువగా ఉండడంతో స్పాన్సర్లు కూడా ఈజీగా అట్రాక్ట్ అయ్యారు. ప్రసార హక్కులే కాదు, చాలా రకాలుగా ఐపీఎల్కు ఆదాయం లభిస్తోంది. జట్టు జెర్సీల నుంచి ఆన్ గ్రౌండ్ బ్రాండింగ్ వరకు స్పాన్సర్షిప్లు ఐపీఎల్కు ప్రధాన ఆదాయ వనరుగా మారింది. ఐపీఎల్లో భాగమయ్యేందుకు చాలా పెద్ద బ్రాండ్లు పోటీ పడుతుంటాయి. ఇక టికెట్ల అమ్మకాల రూపంలోనూ ఐపీఎల్ ఖజానా భారీగా నిండుతోంది. వీటికి తోడు జెర్సీల నుంచి జట్టు వస్తువుల వరకు ఫ్యాన్స్ తమకిష్టమైన ఫ్రాంచైజీ రంగులను ధరిస్తారు. ఈ వ్యాపారం కూడా భారీగానే జరుగుతోంది. ఇలా ఐపీఎల్ పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా సీన్ మారింది. ఐపీఎల్ను బంగారుమయంగా చేస్తోంది. ఐపీఎల్ వచ్చిందంటే చాలు దేశమంతా పండగ వాతావరణమే. క్లియర్గా చెప్పాలంటే ఇదో వినోదపు ప్యాకేజీ. ఓపెనింగ్ సెరమనీలో నటుల ప్రదర్శనల నుంచి ప్రతి మ్యాచ్లో కనిపించే డిఆర్ఎస్ విధానం వరకు ప్రతిదీ అభిమానులను అట్రాక్ట్ చేస్తుంది. టీవీలకు అతుక్కుపోయేలా చేస్తుంది.
ఇక వేసవి సెలవులను ఐపీఎల్ తెలివిగా వాడుకుంటోంది. లీగ్ వ్యూవర్షిప్ పెంచడంతో పాటు ఆట ద్వారా కుటుంబాన్ని ఒక్కచోటికి చేరుస్తుందని క్రికెట్ ఫ్యాన్స్ చెప్పే మరో కారణం. ఇక ఐపీఎల్లో ఇంటర్నేషనల్ ప్లేయర్లు కూడా పార్టిసిపేట్ చేస్తారు. దీంతో దీన్నో క్రికెట్ కల్చరల్ సమ్మేళనంగా చూస్తుంటారు ఫ్యాన్స్. ఇక ఐపీఎల్ అనేది బీసీసీఐకి ప్రయోగశాలగా మారింది. కొత్త టాలెంట్ను గుర్తించే వేదికయింది. ఇకటు దేశం తరఫున ఆడాలని పట్టుదలతో ఉండే కుర్ర ఆటగాళ్లకు ఐపీఎల్ మంచి అవకాశంగా మారుతోంది. వీటన్నింటికీ మించి ప్రపంచ పటంలో ఇండియన్ క్రికెట్ను ప్రత్యేక స్థానంలో నిలబెట్టింది అంటే అది ఖచ్చితంగా ఐపీఎల్ అనడంలో ఎలాంటి అనుమానం లేదు.
ఐపీఎల్ లాంటి లీగ్స్ తర్వాత స్టేట్ లీగ్స్ లో చాలా మంది క్రికెటర్స్ వచ్చి దాన్ని ఒక కెరియర్ గా మలుచుకుంటున్నారు. సో దానివల్ల ఐపీఎల్ నుంచి మనకి చాలా మేలు జరుగుతుంది. ఇదే కాకుండా మనం జనరల్ గా చూస్తే కూడా ఐపీఎల్ కమర్షియల్ లీగ్, దీనివల్ల గేమ్ కమర్షియలైజ్ అయిపోతుంది, ఆటగాళ్ళకి ఇండియా కార్డ్ తరఫున ఆడినప్పుడు ఫోకస్ తగ్గిపోతుంది. అలాంటి కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఓవరాల్ గా తీసుకుంటే ఏంటంటే మన మంచి టాలెంట్ పూల్ క్రియేట్ అవుతుంది, బ్రహ్మాండమైన టాలెంట్ మనకి ఎమర్జ్ అవుతుంది. మనకి ఐపీఎల్ నుంచే అన్ని ఫార్మాట్స్ కి పనికొచ్చే క్రికెటర్స్ పుట్టుకొస్తున్నారు. వాళ్ళు మనకి బ్రహ్మాండంగా సక్సెస్ కూడా అందిస్తున్నారు.
భారత ఆర్థిక వ్యవస్థ కూడా ఐపీఎల్ బలంగా నిలుస్తోంది. నిజానికి ఐపీఎల్ ద్వారా వచ్చే ఆదాయాలపై బీసీసీఐ ఎలాంటి పన్ను విధించాల్సిన అవసరం లేదు. ఐపీఎల్ ద్వారా చాలా డబ్బు సంపాదిస్తున్నా క్రికెట్ను ప్రోత్సహించడమే తన లక్ష్యమని, లీగ్ను పన్నురహితంగా ఉంచాలని రెండు వేల ఇరవై ఒకటిలో బీసీసీఐ విజ్ఞప్తి చేయగా ట్యాక్స్ అప్పీలేట్ ట్రిబ్యునల్ అంగీకరించింది. అయితే ఐపీఎల్ ట్యాక్స్ ఫ్రీగా ఉన్నా భారత ఖజానాకు వేరే రూపంలో ఆదాయం వస్తుంది. ఏటా ఐపీఎల్ కోసం నిర్వహించే మెగా వేలంలో ప్రభుత్వానికి భారీ మొత్తంలో డబ్బు వస్తుంది. ఈ ఆదాయం ఆటగాళ్ల రెమ్యునరేషన్ల ద్వారా వస్తుంది. వారు చెల్లించే టీడీఎస్ ద్వారా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతోంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలం ద్వారా భారత ప్రభుత్వ ఖజానాకు ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు వచ్చింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో పది జట్లు ఆటగాళ్లను కొనుగోలు చేయడానికి మొత్తం ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు ఖర్చు చేశాయి. ఇందులో భారత ఆటగాళ్ల ఐపీఎల్ జీతంలో పది శాతం టీడీఎస్, విదేశీ ఆటగాళ్ల జీతంలో ఇరవై శాతం టీడీఎస్ కట్ చేస్తారు. ఈ లెక్కన భారత ఖజానాకు భారీ ఆదాయం వస్తోంది. ఇలా ఐపీఎల్ ఎదగడమే కాదు, క్రికెట్ను ఎదిగేలా చేస్తోంది, ఆర్థిక వ్యవస్థకు బలంగా నిలుస్తోంది.